Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు అయితే మనము గుంటూరు సిటీ మార్కెట్ సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అయితే ఉన్నాము. యాక్చువల్లీ షాప్ రీమోడలింగ్ చేసిన తర్వాత నిన్నటి రోజున ఒక వీడియో అయితే ఫస్ట్ వీడియో రిలీజ్ చేశాము. కానీ ఇప్పుడు మనకి సారీస్ కలెక్షన్తో ఒక అంటే కలెక్షన్తో ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో అనమాట. ఇంతకు ముందు మీకు వచ్చేసరికి ఇలా one nought one, one nought two, one nought three, one nought four అన్నీ కూడా డివైడింగ్గా ఉండేది. ఇప్పుడు వచ్చేసరికి మీకు అంతా కలిపేసి ఒకటేగా మీకైతే ఇదిగోండి షాప్ అంతా కూడా రీమోల్డ్ చేశారు, ఎక్స్టెండ్ అయితే చేశారనమాట. అలానే తొంభై ఏడు, తొంభై ఎనిమిది కూడా ఉంటుంది. అండ్ మీకు పైకి వెళ్తే ఇలా మనకి అంతా కూడా టాప్స్ కలెక్షన్ అలానే కిడ్స్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ నిన్నటి రోజున మనం పైన కూడా షూట్ చేయడం జరిగింది. అండ్ సారీస్ అయితే కింద అనమాట. అండ్ రీసెలర్స్కి క్లారిటీ ఉండాలని ఒక్కసారి షాపు ఇంట్రో అయితే మనమైతే చూపిస్తున్నాం. ఇప్పుడైతే కలెక్షన్ వాచ్ చేద్దాము.
హాయ్ హలో welcome to మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మీకోసం కొత్తగా సరికొత్తగా రెడీ అయిపోయింది. ఈసారి స్పెషల్ ఏంటంటే ఇంతకు ముందు కన్నా ఇంకా క్లారిటీగా, ఇంకా ఎక్కువ డిజైన్స్, ఇంకా ఎక్కువ మోడల్స్, ఇంకా ఎక్కువ వెరైటీస్, అలాగే ఇంకా తక్కువ ప్రైస్లో మీకు అందుబాటులోకి తీసుకొచ్చేసాం.
Wow, okay sir,
ఇప్పుడైతే చూడొచ్చు, ఇంతకుముందు అయితే మన షాప్స్ కొంచెం ఇన్కన్వీనియంట్గా అంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. కానీ ఈసారి మీకోసం కొత్తగా డిజైన్ చేసాం. శారీ ఒకసారి షాప్ మొత్తం ఒక లుక్ వేయచ్చు మీరంతా కూడా.
sure sir,
మన షాప్ వచ్చి సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట మూడు, నూట నాలుగు. నెక్స్ట్ ఇంకొక టూ షాప్స్ యాడ్ చేసాం. చూడండి, ఇదంతా శారీ సెక్షన్ కంప్లీట్గా.
ఓకే సార్,
ఈ మొత్తం రెనోవేషన్ కూడా జస్ట్ స్టార్ట్ అయ్యి కూడా నిన్నే, అంటే మొత్తం స్టాక్స్ కూడా ఇంకా కొత్త కొత్త స్టాక్స్ వస్తున్నాయి. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అన్ని రకాల మోడల్స్ తో రెడీ అవుతుంది. జస్ట్ ఇలా స్టెప్స్ తో పైకి వెళ్ళిపోతే ఫుల్గా కంప్లీట్ గా kids collection, tops collection, అది కూడా ఒకసారి లుక్ వేద్దాము.
okay sir, tops, yeah sir, sure sir,
look వేసేసి మన ఇప్పుడు ఈ రోజు కొత్తగా సరికొత్తగా వచ్చిన శారీస్ లేటెస్ట్ వెరైటీస్ ఒక టెన్ డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఆ టెన్ డిజైన్స్ కూడా వాచ్ చేద్దాం. ఒకసారి టాప్స్ కూడా ఒక లుక్ వేద్దాం.
Sure sir. So sir చెప్పారు కదా, మనకి పైనంతా కూడా కిడ్స్ అండ్ టాప్స్ కలెక్షన్ అని, అండ్ కిడ్స్ సెక్షన్ అంతా కూడా మీకు ఇటు రైట్ సైడ్ పార్ట్లో మనకంతా కూడా కిడ్స్ కలెక్షన్ హోల్సేల్గా మీరు తీసుకోవడానికి అంతా రెడీ చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ అంతా కూడా సో మనకి బేల్స్ అన్ని రెడీ అవుతున్నాయి, టాప్స్ కలెక్షన్ అనమాట.
ఈరోజు టాప్ టెన్ డిజైన్స్ లో సూపర్ లేటెస్ట్ గా వచ్చిన వెరైటీస్ మీకోసం. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీ అందరికీ తెలిసిందే, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మీకోసం కొత్తగా చూసారా ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎంత పెద్ద షాప్ చేసాం. ఇదంతా మీకోసం, ఇదంతా కూడా మీకోసం అతి తక్కువ మార్జిన్స్ తో, తక్కువ పెట్టుబడితో, మంచి లాభాలతో మీకోసం చక్కగా తయారైపోయింది మన Surat Bombay discount store.
ఓకే సార్, ఓకే
Next మీకోసమే యానివర్సరీ సేల్ కూడా స్టార్ట్ అవబోతుంది.
okay sir, anniversary sale,
The biggest sale under cost లో, ఎప్పటి వరకు మీరు చూడని కాస్ట్ లో ఇచ్చేస్తా ప్రతి ఐటమ్ కూడా.
wow,
ఆ యానివర్సరీ సేల్ కన్నా ముందు ఈ టైం కొంచెం బిజినెస్ అటు ఇటుగా ఉంటుంది కాబట్టి కొత్త వెరైటీ ఉండాలా, లో కాస్ట్ ఉండాలా, కస్టమర్స్ ఈజీగా అట్రాక్ట్ చేయాలా, అలాంటి టాప్ టెన్ డిజైన్స్ మీకు చూపిస్తా.
Okay sir.
ఎందుకంటే కస్టమర్స్ అనేది ఎప్పుడు నీడ్ ఉంటుంది, కంపల్సరీగా ఏదో ఒక చోట ఎక్కడో చోట అవసరం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
Oh ఓకే సార్.
సో అందుకని ఈ గ్యాప్ మిస్ అవ్వకుండా మీకోసం ఒక టాప్ టెన్ డిజైన్స్ చూపిస్తాను.
Okay sir.
Next first ఐటెంలోకి వెళ్ళిపోదాం. మీకు చూపిస్తున్నా వన్ సెవెంటీ నైన్ లో Special design.
One seventy నైన్లో. Okay.
ఒకే ఒక డిజైన్ చూపిస్తున్నా, అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ టాప్ డిజైన్స్ చూపిస్తున్నా. ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ అన్ని top designs.
Yeah sir. Okay sir.
So first design చూపిస్తున్నాను వన్ సెవెంటీ నైన్ లో. మీకు వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ తో
ఓకే. Four colour chart,
design చూసుకోవచ్చు మీరు, సూపర్ గా ఉంటుంది.
top design, colours కూడా.
colour matching కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Yeah sir.
Four colour matching అంతా కూడా
Leafy green, royal blue, pink and మనకి రామా గ్రీన్. బార్డర్స్ వచ్చేసరికి మనకి ఆరెంజ్, గ్రీన్ కలరు అండ్ మనకి యా సార్
డిజైన్ డిజైన్ ఇలా వస్తుంది మేడం. మొత్తం కలంకారీ ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా ఏదో సంథింగ్ డిజైన్స్ అంతా ట్రేడ్ లేటెస్ట్ డిజైనర్.
ట్రెడిషనల్ లేపాక్షి స్టైల్లో ట్రెడిషనల్గా ఉంది. Yeah sir.
Top ten share చేస్తాను ఈ రోజు కూడా అంతా లేటెస్ట్. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు.
One seventy nine.
ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఇది కంప్లీట్ గా చీర జాకెట్, ఓకేనా, రెండు వస్తుంది దీంట్లో, sari with blouse, కేవలం వన్ సెవెంటీ నైన్.
Okay sir. Sari with blouse, four colour chart, నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మస్తు మస్తు వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి.
Yeah sir.
మాక్సిమం షాప్ విజిట్ చేశారంటే చూడండి ఇలా శారీస్ ఇంకా అక్కడ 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 full saris, full items, low cost నుంచి పట్టు ఐటమ్స్ దాకా అన్ని రెడీ అయిపోయినాయి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో కొత్తగా.
Yeah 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 okay. Okay sir.
అయితే మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న బడ్జెట్కి డబల్ అయితే తెచ్చుకోండి. ఇంత ముందు పదివేలు కొనాలంటే ఇరవై వేలు తెచ్చుకోమన్నాం కదా, ఇరవై వేలు కొనాలనుకుంటే మనకి ఈసారి పదివేలు కొనాలనుకుంటే ఇరవై కాదు ముప్పై వేలు తెచ్చుకోండి.
అవును సార్.
ఇది ఖచ్చితంగా, ఎందుకంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి మీకోసం రెడీగా.
Yeah sir.
సో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Okay sir. Okay
పట్టు item Special colour, ఎన్ని కావాలంటే అని బుక్ చేసుకోండి.
okay sir. ఓహో,
ఇది హోల్సేల్ వాళ్ళకండి, అమ్ముకునే వాళ్ళకి మాత్రమే. దయచేసి ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నాం కానీ సింగిల్స్ ఎవరు బుక్ చేసుకోవద్దు, ఓకేనా.
Complete wholesale video.
ఈ ఐటమ్ సింగిల్ కావాలంటే మేడం గారు సైడ్ ఒక నెంబర్ ఇస్తారు, Retail help line అని ఒక నెంబర్ ఉంటుంది.
Sure sir.
ఈ శారీ మాత్రమే గమనించుకోండి. నేను ఏ Sari అయితే చెప్తున్నానో ఆ శారీ మాత్రమే.
Okay. So ఏ కలెక్షన్ రిటైల్కి ఉందంటే
ఇది సింగిల్ కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాతో బుక్ చేసుకోవచ్చు. మా నెంబర్ కాదండి, విడిగా రిటైల్ నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా.
షూర్ సార్.
ఇది హోల్సేల్ వాళ్ళకి పడే రేటు మాత్రం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, అరవై తొమ్మిది రూపాయలు స్పెషల్ ప్రైస్ పట్టు ఐటమ్.
మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.
ఇప్పుడు వచ్చేంత మ్యారేజ్ సీజన్, పట్టు ఐటెంలో ఎంత లాభం కావాలంటే అంత లాభం మీరు తీసుకోవచ్చు. కానీ నేను మా చర్చి ప్రతిష్టలు జరుగుతుంటే నేను చర్చి ప్రతిష్టకి సంబంధించిన ఐటమ్ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ రెడీగా ఉంది.
చాలా చోట్ల చర్చి ప్రతిష్టలు కూడా జరుగుతున్నాయి సార్.
చాలా మంది కస్టమర్స్ అడిగారు, సో అందుకని వాళ్ళకు కూడా మీకు ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది.
చాలా మంది చర్చి ప్రతిష్టలు ఉన్నాయి.
ఆ Item కూడా మీకు ఒక టూ త్రీ డిజైన్ షేర్ చేస్తా, లేదంటే కంప్లీట్ గా ఒక ఫుల్ పేజ్ వీడియో కూడా ఒక టూ త్రీ డేస్ ఆగాక కంప్లీట్ వీడియో కూడా చేద్దాము.
Sure sir.
సో నెక్స్ట్ ఇప్పుడు మీకు అయితే ఒక టూ డిజైన్ షేర్ చేస్తా వైట్ లో.
Sure sir.
చూడండి madam, special design.
Very dark brinjal colour కి మనకి మంచి mercury red colour combination and rich border, rich పళ్ళు అనమాట.
ఇది పళ్ళు మేడం.
బ్లౌజ్ కూడా ఓకే ఓకే
బ్లౌజ్ మొత్తం జకాడ్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది. కంప్లీట్ గా శారీ లాస్ట్ వరకు డిజైన్ అనేది కంప్లీట్ గా ఉంటుంది.
silver.
మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది Special colour అండి.
Okay sir.
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్.
okay sir.
ఈ ఐటమ్ వచ్చేసి మేఘాని పట్టు.
మేఘాని పట్టు.
ఈ ఐటమ్ పేరు మేఘాని పట్టు.
Okay sir.
Next item వచ్చేసి
కేవలం మనకి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. వెరీ డార్క్ బ్రింజాల్ కలర్కి మెర్క్యూరీ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అవైలబుల్. సింగిల్ కావాలంటే హండ్రెడ్ ఎక్కువ ఈ ఒక్క కలెక్షన్కి.
ఎంతగానో ఎదురు చూస్తున్నా, ఎంతగానో అడుగుతున్నా స్పెషల్ కలర్ కూడా రెడీ అయిపోయింది.
యా సార్, అస్సలు క్రేజ్ తగ్గలేదు, ఇంకా పెరుగుతుంది. నో స్టాక్ చెప్పాలి, ఇంత కలెక్షన్ షేర్ చేసా కూడా no stock board.
పోయినసారి మనం పెట్టిన Two days offer అయితే నో స్టాక్ చెప్పాము.
Yeah sir.
మళ్ళీ మీకోసం స్పెషల్ గా రీస్టాక్ అయిపోయింది.
Wow.
అట్లాగే ఈసారి కొంచెం క్వాలిటీ కూడా ఇంకా హెవీ అయిపోయింది.
Oh super.
క్వాలిటీ హెవీ, లో క్వాలిటీలో తక్కువలో మనం ట్రై చేసాం, దొరకలేదు. ఇంకొంచెం హెవీ క్వాలిటీ, కానీ ప్రైస్ సేమ్ ఇచ్చేస్తున్నా.
Price same.
Price same ఇచ్చేస్తున్నాను. క్వాలిటీ మాత్రం ఇంత ముందు అనుకన్నా ఇది చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ.
Okay sir.
కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
Okay sir.
ఇది కూడా రిటైల్ కావాలంటే రిటైల్ నెంబర్ పక్కన ఉంటుంది, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాతో మీకు పంపిస్తారు.
Okay sir.
కేవలం హోల్సేల్ కాస్ట్ వచ్చేసి మూడు వందల పంతొమ్మిది రూపాయలు. so Design కూడా ఒకసారి కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, మనం రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళు అందరూ ఉంటారు.
Okay sir.
సో కొత్త వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి మన షాప్ లో రేట్ ఎలా ఉంటాయి, మోడల్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ కోసం ప్రైస్ చెప్తున్నాను. డిజైన్స్ కూడా ఒక కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Sure sir.
కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
ఓకే. అండ్ మనకి అందరూ ఇష్టపడే బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి పైతానీ బోర్డరు.
ఇది ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అదని ఇదని నెట్ ఉన్న ప్రతి ఒక్కరి చేతిలో ఇది అందరికి తెలిసిందే.
యా సార్, ఇది ఈ శారీయే నిజమే.
కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు. అయితే Price అయితే ఇది ఖచ్చితంగా దొరకదు.
Okay sir.
మన హోల్సేల్ వాళ్ళకి స్పెషల్గా ఇస్తున్న ప్రైస్ ఇది.
Okay sir. So Surat Bombay వారి special price and beautiful colour కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు. Full stock available. Okay sir.
Full different item, మీకు మంచి లాభం వచ్చే ఐటమ్, ఎక్కడా దొరకని ఐటమ్.
Okay sir.
వైట్ లో స్పెషల్ ఐటమ్ ఇస్తున్నానండి.
Okay.
Pure cotton లో ఇస్తున్నాను. చూడండి, సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్.
సో చాలా చోట్ల చర్చి ప్రతిష్టలు జరుగుతున్నాయి. యాక్చువల్లీ నీడ్ ఉంది చాలా మందికి.
ఇది చాలా original item madam.
అండ్
First quality pure cotton, pure zari వస్తుంది.
Okay sir. ఇదంతా మనకి పట్టు జెరీ బార్డర్ అండి.
పళ్ళు మేడం, ఇది పళ్ళు వస్తుంది.
వావ్.
చక్కగా శారీ మొత్తం కూడా కంటిన్యూగా చెక్స్ వస్తుంది, పైన కింద బార్డర్ వస్తుంది.
Yeah sir.
ఇంకా వచ్చేసి స్పెషల్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది దీనికి. కేవలం మనం ఇస్తున్నాము రీసెల్లర్ కి స్పెషల్ ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
Okay sir.
Super item, pure handloom cotton వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన రీసెల్లర్స్ మటుకి ఏదో చర్చి ప్రతిష్టలు అట్లా అంటున్నారు కదా, అట్లా అని కాదు, ఇది ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి అట్లాగా.
Yeah sir, అవును. యా సార్, అవును.
కేరళ కాటన్ అంటే ఫుల్ ఫేమస్. కేరళ కాటన్ లో కూడా ఇది first quality cotton.
Okay sir.
Kerala cotton అనేసరికి కొంతమంది చాలా చిన్న చూపు ఉంటుంది, తక్కువలో దొరుకుతుందేమో అని. అసలు కేరళ కాటన్ బయట దొరకనే దొరకట్లేదు, కానీ చాలా కష్టపడి తెప్పించాము మీకోసం కేరళ కాటన్ వైట్ లో. ఇంతకుముందు కేరళ కాటన్ అంటేనేమో థ్రెడ్ వచ్చేది, ఇప్పుడు స్పెషల్ గా జరీ వస్తుంది.
జరీ వస్తుంది.
ఓకేనా? కేరళ కాటన్ వైట్ మీకోసం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మన అమ్ముకునే వాళ్ళకి మాత్రమే.
Okay Sir.
ఇది కూడా మీకు రిటైల్ గా ఎవరికైనా సింగిల్ పీస్ కావాలంటే పక్కన హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, రిటైల్ నెంబర్ ఉంటుంది, దానికి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ Rupees ఎక్స్ట్రాతో మీ ఇంటికి ఫ్రీ కొరియర్తో పంపిస్తారు.
Okay sir. Okay sir, free షిప్పింగ్తో హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అవుతుంది.
ఓకేనా? నెక్స్ట్ మన రీసెల్లర్స్ కి మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను.
Okay sir.
Next వచ్చేసి సూపర్ సూపర్ ఐటమ్, కొత్త item plus blouse work item. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure sir.
దీంట్లో వచ్చేసి స్పెషల్ గా three colours designs ఉన్నాయి madam.
Three colour chart,
Three colour chart ఉంటుంది. ఫస్ట్
blue red combination, sari మీద డిజైన్, ఆల్ ఓవర్ బుట్ట, కాంట్రాస్ట్ బార్డర్.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ ఇది.
అండ్ ఇది first colour, second one and మనకి orange and red colour, tomato red. And first వచ్చేసరికి మనకి ice blue maroon, second one వచ్చేసరికి orange and red,
ఇది వచ్చేసి next special three colour chart madam.
third colour.
దీనికి వచ్చేసరికి ఇంకా స్పెషల్ ఏంటంటే Blouse చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంటుందో.
Okay sir. అండ్ మనకి బ్రొకెట్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఎల్బో వరకు ఉంటుంది. విత్ మనకి ఎల్బో బార్డర్ అనేది, yeah sir, ఎల్బో బార్డర్ మనకి డిఫరెంట్ డిజైన్.
Multi colour stone, multi colour stone లో వస్తుంది.
అండ్ దాని మీద వచ్చేసరికి మనకి మల్టీ కలర్ మనకి అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట.
కేవలం ఇది చాలా హెవీ టిష్యూ పట్టు.
Really too good.
మనకి రీసెలర్స్ కి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
లిమిటెడ్ స్టాకు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, four double nine special offer కింద ఇస్తున్నాను.
Four double nine, three colour chart.
ఇది మటుకి లిమిటెడ్ ఉంది, చాలా లిమిటెడ్ ఉంది స్టాకు. సో మన రీసెలర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మన సూరత్ బాంబే నుంచి మరొక special discount, special offer.
Okay sir.
So next మరొక స్పెషల్ డిజైన్ చూపిస్తాం మీకు ఇప్పుడు.
Sure.
Shibori cotton, చాలా మంది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అడిగిన ఐటమ్, నా వైట్ లో కావాలి, వైట్ లో కావాలి అని మీకోసం షిబోరి స్పెషల్ వైట్ కేవలం two double nine with blouse అండి.
Okay. Wow, two double nine. ఓపెన్ చేస్తుంటేనే సూపర్ అట్రాక్టబుల్గా ఉంది.
చీర జాకెట్ వస్తుంది, ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
యాసా వైట్ విత్ బచ్చల పండు, వైట్ విత్ పింక్ గ్రే. అబ్బా కలర్స్ అద్దరిపోయినాయి. Very nice. White orange sir, colours super sir.
అన్నీ కూడా మీకు సెట్ వైజ్ ప్రైస్ చెప్తున్నానండి, సెట్ వైజ్ గా తీసుకోవాలి అన్నీ కూడా.
Okay sir. Okay sir.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
White navy blue, white green.
ఒక దానికి బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure sir.
ఇదిగో madam, six colour matching.
Yeah sir.
ఓకేనా? ఒక శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు ఎలా వస్తుంది ఏంటనేది. బ్లౌజ్ అబ్బా Blouse contrast ఇచ్చేసారండి, super
Really super design. Wow, contrast look ఇంకా అదిరిపోయింది.
సూపర్ అంటే సూపర్. తమ్ములే తీసుకుంటాం.
Yeah sir. So six colour chart అయితే వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. మనకి కింద లైన్ వచ్చేసరికి బ్రాడ్ ఉంటుంది. అండ్ మళ్ళీ మనకి జెరీ లైన్స్ అన్ని కూడా చిన్నవిగా ఉండి మళ్ళీ పై లైన్ బ్రాడ్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి shibori pattern, bandhani design. And ఇక్కడంతా కూడా షేడెడ్ అనమాట. టాప్ సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏ కలర్ ఆ కలర్ ఏంటండి, అలా పెడితే అలా అంటే ఇళ్ళ దగ్గర కొనేసుకుంటారనమాట. సో ప్రైస్ అమేజింగ్, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి టాప్ టెన్ వీడియో కలెక్షన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు నెక్స్ట్ వీడియో అయితే చూద్దాము. సో మరో కలెక్షన్
నెక్స్ట్ వచ్చేసి Manjula cotton madam.
Manjula cotton.
ఇది కొత్త ఐటము, కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మంచి Item, top ఉంటుంది ఐటము.
Okay sir.
కలర్ చార్టే చాలా డిఫరెంట్ ఉంటుంది.
Okay sir.
అంటే ఇది pure cotton madam, pure cotton చీర జాకెట్ వస్తుంది.
Pure cotton.
దీనికి స్పెషల్ ఏంటంటే ఈ డిజైన్స్ బయట ఎక్కడ దొరకవు, చాలా కొత్త వెరైటీ ఇది.
ఓకే. డిజైన్ అనేది హెవీ ఉంటుంది బాగా.
దీనికి పళ్ళు కానీ అది కానీ చాలా స్పెషల్ ఉంటుంది.
Okay sir.
చూడండి ఒకసారి చూపిస్తున్నా. ఇది బయట కూడా మీకు ఎక్కడైనా అడిగి చూడండి, మంజులా కాటన్ అంటే ఎక్కడా దొరకదు. ఇది స్పెషల్ ఉంటుంది, చాలా బయటికి రావడమే చాలా కష్టం ఐటము.
ఓకే సార్.
చూడండి, మన సూరత్ బాంబే నుంచి మీకు స్పెషల్గా ఇస్తున్నాను ఐటము.
ఓకే సార్.
ఇది రీసెలర్స్కి మటుకి మీ దగ్గర వంద రకాల కాటన్ చీరలు ఉన్నా కానీ ఈ వెరైటీ కలవదు, అంత బాగుంటుంది వెరైటీ.
Okay sir.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి. అండ్ టాప్ మోస్ట్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే కాటన్లో రెగ్యులర్గా బయట మీకు దొరికే కలెక్షన్స్తో అండ్ కలర్స్తో కంపేర్ చేస్తే మనకి
కాటన్ శారీస్ కావాలంటే మన దగ్గర చీర జాకెట్ ప్యూర్ కాటన్ రెండు వందల యాభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
Pure cotton.
అవి కూడా ఒక వీడియోలో షేర్ చేస్తాం మీకు.
సార్ మన దగ్గర మీనా కాటన్ కూడా.
కానీ మీనా కాటన్ కూడా అవైలబుల్ ఉంది five double నైన్లో.
Yeah sir.
కానీ ఇది కొత్త కలెక్షన్, అందువల్ల మీకు షేర్ చేస్తున్నాను.
Okay sir.
స్పెషల్ మంజులా కాటన్ కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
Okay sir.
మన రీసెలర్స్కి అయితే సూపర్ ప్రాఫిట్ వచ్చే ఐటము.
Okay sir.
దీనికి స్పెషల్ బ్లౌజ్ కూడా ఒకసారి మీకు షేర్ చేస్తాను ఒక item.
And pink and mustard yellow and మనకి పర్పుల్ అండ్ డార్క్ సిమెంట్ రంగు అండ్ దూపి.
ఇదిగోండి మేడం, బ్లౌజ్ ఇలా స్పెషల్గా డాట్ వస్తుంది.
Yeah sir.
బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన రీసెల్లర్స్ ముఖ్యంగా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్. కాటన్ అయితే three sixty five days wanted ఉంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అడుగుతున్నారు, తీసుకెళ్తున్నారు, అమ్ముతున్నారు, వస్తున్నారు. నిన్న కూడా చెప్పాం మనం, ఒక షాప్కి రిపీట్గా కంటిన్యూగా ఒక కస్టమర్ వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా ఆ షాపు మన సూరత్ బాంబే షాప్ అయి ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.
కస్టమర్స్ చాలా మంది నమ్మారు, మంచి మంచి లాభాలు పొందుతున్నారు. కస్టమర్ని ఈ రోజుల్లో ఒక కస్టమర్ని సంపాదించడం అంటే చాలా కష్టం.
Yeah sir.
ఆ కస్టమర్ నమ్మకం సంపాదించడం చాలా కష్టం. ఒకసారి ఆ నమ్మకం పొందాము అంటే వాళ్ళు బిజినెస్ చేసినంత కాలం హ్యాపీతో మనతో బాండింగ్తో ఉంటారు. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ అలా ఉంది, మనం ఇచ్చే డిజైన్స్ కూడా అలా ఉన్నాయి.
Yeah sir.
So Manjula cotton మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం మనకి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. రాయల్ బ్లూ, అలానే మనకి green colour and onion pink, cement రంగు, purple, mustard and sir open చేసిన పిక్ వచ్చేసరికి మనకి పింక్ అనమాట. Really super design and
అంటే ఇవి చూపిస్తున్నాం కదా, ఇంకా ఏమేమి వెరైటీస్ ఉంటాయి అనుకుంటారేమో. మస్తు ఐటమ్స్ అండి, ఒకటి ఉంది ఒకటి లేదు అనుకుంటా.
okay.
మన దగ్గర చీరలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, కలంకారీ ముక్కలు, ఫ్యాన్సీ ముక్కలు, బ్లౌజ్ ముక్కలు, డైలీ వేర్లో పట్టు, fancy varieties, tops, leggings, westerns, jeans, అన్ని రకాలు Matchings, nighties.
Okay sir.
ఇది ఉంది అది లేదు అనుకుంటా, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది.
మన దగ్గర పాసిబుల్.
షాప్ కూడా చాలా అంటే చాలా పెద్దది చేసామండి. చాలా చాలా మోడల్స్, వెరైటీస్తో మేము ముందుకు వచ్చేసాము. ఇందాక కూడా మీకు ఒక లుక్ వేసి ఉంటారు ఆల్రెడీ షాప్ ఎలా ఉంటుంది అంటే.
అవును సార్.
కింద సెక్షన్ అంతా శారీస్ అండి, కంప్లీట్ గా మెట్లు ఉంటాయి. పై ఫ్లోర్కి వెళ్ళిపోతే కిడ్స్ వేర్ అవైలబుల్ ఉంటుంది, టాప్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
టాప్స్ కలెక్షన్ కూడా.
మండే నుంచి మటుకి సూపర్ సూపర్గా రెడీ అయిపోతుంది స్టాక్ మీకోసం.
Okay sir.
అట్లాగే మొన్న నెక్స్ట్ Anniversary unstoppable వీడియోలో కూడా మీకు మంచి మంచి వెరైటీస్ అందిస్తాను.
Okay. Okay sir.
ఈలోపు మంచి కలెక్షన్ వచ్చింది, ఇప్పుడు మీకు షేర్ చేసేదంతా. ఈ గ్యాప్ కూడా మీరు మిస్ చేసుకోకూడదు. ఈ గ్యాప్లో కూడా మీరు మంచి బిజినెస్ చేయాలా.
Okay sir.
ఈ గ్యాప్ కూడా అంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. కొంచెం ఈ వన్ వీక్ టెన్ డేస్ ఏంటంటే కస్టమర్స్ ఏదో కొత్త వెరైటీ కోరుకుంటూ ఉంటారు.
అవును సార్.
ఎందుకంటే ఆల్రెడీ అన్ని రకాల వెరైటీస్ అన్ని కొనుంటారు, వాడుంటారు. సో అట్లాంటి టాప్ టెన్ డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను. ఈ పది రోజుల గ్యాప్లో కూడా మీకు గ్యాప్ రాకూడదు. మీరు ఖచ్చితంగా అది షాప్ వాళ్ళని ఇంట్లో వాళ్ళైనా అమ్మాలి, మంచి లాభం పొందాలనే ఉద్దేశంతో చేస్తున్న స్పెషల్ వీడియో ఇది.
Okay sir.
Next మరొక టాప్ త్రీ క్యాటలాగ్స్ చూపిస్తున్నాను.
Sure sir, thank you.
ఇది వచ్చేసి టాప్ అంటే టాప్ ఉంటుంది ఐటమ్. నాకు తెలిసి ఇంతవరకు అయితే మీరు చూసి ఉండరు.
Okay.
చూపిస్తున్నాను, స్పెషల్ ఉంటుంది డిజైన్ ఇది.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేస్తాడు ఇది.
Okay sir.
ఇది ఒకసారి క్యాటలాగ్ చూపించండి మేడం, నేను సిక్స్ కలర్ మ్యాచింగ్ చూపిస్తాను.
Okay sir. And మనకి కేటలాగ్లో సారీ పిక్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ అయితే క్లియర్ కట్గా మనకి అర్థమవుతుంది. కంప్లీట్గా మనకి పట్టు మెటీరియల్ అని, అలానే మనకి హ్యాండ్స్కి అంతా కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ అని మనకైతే అర్థమవుతుంది. అండ్ కలర్ చార్ట్ కూడా రియల్లీ టాప్ అయితే ఉందన్నమాట. అండ్ సిమెంట్ కలరు, అలానే పింక్, అలానే Lux green and lemon yellow and మనకి వచ్చరికి పిస్తా అండ్ మనకి వచ్చరికి very dark pink. And colours కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం కంప్లీట్గా ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఓకే సార్.
ఇది వచ్చేసి కంప్లీట్గా దీనికి స్పెషల్ ఏంటి అంటే ఈ శారీకి ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ మేడం, కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం. శారీ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్, చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం ఐటమ్ ఇది.
సార్ బ్లౌజ్ ఇలా సపరేట్గా భలే ఇచ్చారు సార్. ప్యాకింగ్ కూడా అదిరిపోయింది, ఏదో గిఫ్ట్ చేసినట్టుగా ఉంది కంప్లీట్గా శారీ. వావ్.
కట్ వర్క్లో సిరో స్టోన్లో ప్యూర్ జార్జెట్, హెవీ సిల్వర్ ఫాయిల్లో వస్తుంది ప్యూర్ జార్జెట్లో.
యా సార్, బార్డర్ అసలు
దీనికి స్పెషల్గా డిజైన్ చేశాడు బ్లౌజ్. బ్లౌజ్ ఇట్లా సంథింగ్ స్పెషల్ ఉంటుంది, చాలా చాలా సాలిడ్ ఉంటుంది ఐటమ్.
రియల్లీ గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంది.
Next six colour matching madam,
ఇక్కడ మనకి ఈ border చాలా స్పెషల్ అండి. బార్డర్ మీద ఇచ్చిన ఈ అంటే మనకి షుగర్ స్టోన్ చాలా స్పెషల్ విత్ మనకి ఆ ఫాయిల్ డిజైన్ అండ్ మనకి బ్లౌజ్ మీద ఇచ్చిన ఈ కాన్సెప్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Super super super.
చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ ఇది.
And colour chart సూపర్గా ఉంది, డిజైన్ మాత్రం.
డిజైన్ సూపర్ ఉంటుంది మేడం. కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yeah sir.
Special collection చెప్పాను కదా, టాప్ టెన్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఐటమ్ అడిగి ఎవరు మిస్ చేసుకోవద్దు, మీకైతే సూపర్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్ ఇదంతా కూడా.
ఓకే.
నెక్స్ట్ మీకు ఒక క్యాటలాగ్ లో త్రీ స్పెషల్స్ చూపిస్తాను. ఫస్ట్ స్పెషల్ కేవలం ఆరు వందల పంతొమ్మిది రూపాయలు.
అవును సార్. ఆరు వందల పంతొమ్మిది రూపాయలు.
ఇది స్పెషల్ అంటాం కన్నా వెరీ స్పెషల్ అనొచ్చు, లేదంటే ఇంకా వెరీ వెరీ స్పెషల్ అనొచ్చు.
వావ్.
అంత సూపర్ గా ఉంటుంది ఐటమ్, కేవలం ఆరు వందల పంతొమ్మిదిలో.
Okay sir.
చూడండి అసలు కలర్ చార్ట్ చూడండి, సూపర్ ఉంటుంది. మల్టీ షేడ్స్,
సో సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోయినాయండి.
అసలు ఆ శారీ కూడా కూడా కంప్లీట్ గా రేడియం వస్తుంది, కంప్లీట్ గా Super variety.
Okay, radium design.
చూపిస్తాను ఒకసారి.
అండ్ సారీ మీద అంతా కూడా మనకి వచ్చరికి రేడియం డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి రేడియం షేడ్.
కంప్లీట్ గా రేడియం శారీ వస్తుంది మేడం, రేడియం షేడ్ వస్తుంది.
యాసా సార్, ఇది మనకి సారీ మెటీరియల్ కూడా చాలా యా సార్, అవును.
దీనికి ఇంకా కొత్త కొత్త ఐటమ్ మేడం, కొత్త ఐటమ్ మెటీరియల్ కూడా. దీనికి ఇంకా స్పెషల్ అంటే బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వస్తుందో వర్క్, సూపర్ గా సంథింగ్ స్పెషల్ ఉంటుంది.
బ్లౌజు వావ్.
కేవలం ఆరు వందల పంతొమ్మిది రూపాయలు.
యాసా టజిల్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి.
ఈజీగా మీరు థౌజండ్ అలా సేల్ చేసుకోవచ్చు మేడం, ఈజీగా సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే మంచి ఐటమ్.
ఓకే సార్.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే మీకు ఈ చూడండి ఎంత డిఫరెంట్ గా ప్లాన్ చేశాడు, టజిల్స్
అవును సార్, టాజిల్స్ కూడా అసలు చాలా స్పెషల్గా ఉన్నాయి.
చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్. అట్లా ఐటమ్ ను బట్టి కాస్ట్ ఉంటుందండి. Super item, Resellers కి the best special item, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
ఇది వచ్చి six colour matching, six colour matching మీరు ఒకసారి చూసేసుకోవచ్చు.
మనకు వచ్చేసరికి ఓవరాల్గా సిక్స్ కలర్స్ అండి. అండ్ మనకి వచ్చేసరికి మంచి యాష్ గ్రే, అలానే కనకాంబరం షేడ్ సూపర్ ఉందండి, రియల్లీ నైస్. అండ్ మన నెక్స్ట్ వచ్చేసరికి golden yellow colour. And sir open చేసిన పిక్ వచ్చేసరికి మనకి మంచి చిలక పచ్చ అండ్ మనకి బేబీ పింక్ అండ్ మనకి స్కై బ్లూ కలర్. అండ్ ఈ రేడియం అనేది చాలా అట్రాక్టబుల్ గా ఉంది అండ్ కొత్తగా ఉంది. విత్ మనకి వచ్చరికి టజిల్స్ కావచ్చు, అన్ని కూడా సూపర్ అండి. అండ్ సారీ కట్టుకుంటే మనకి ఎలా ఉంటుంది మీరు ఒకసారి అయితే వాచ్ చేయండి.
ఇంకొక ఐదు అంటే దీంట్లో ఎన్నో ఆరే ఇచ్చేసి ఒకటే ఎక్స్ట్రా ఇచ్చేసి
అండ్ మనకి బెల్జియం స్పెషల్ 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 అనమాట. అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది.
ఇచ్చే.
కేవలం ఆరు వందల పంతొమ్మిది రూపాయలు.
మరొక నెక్స్ట్ స్పెషల్ క్యాటలాగ్ ఐటమ్ అండి.
Okay sir.
Catalogue కూడా సూపర్ ఉంటుంది, న్యూ లాంచ్, ఇది కూడా కొత్త ఐటమ్.
ఓకే,
కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
కేవలం మనకి నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. Big yeah sir.
Eight colour matching, digital పళ్ళుతో వస్తుంది. ఆ డిజిటల్ పళ్ళు అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు, డిజిటల్ పళ్ళుతో వస్తుంది.
ఓకే.
శారీ ఏంటంటే మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే నీట్గా ప్యాకింగ్ లో ఉంది చక్కగా. మళ్ళీ ఓపెన్ చేస్తే ఏంటంటే మీకే ఖరాబ్ అవుతుంది, అంటే కస్టమర్ చూపించుకోవడానికి మీకు ఇబ్బంది అవుతుంది.
Yeah sir.
Sari open చేస్తే జస్ట్ మీకు శాంపుల్గా, కానీ బార్డర్ ఎలా వచ్చింది, స్టోన్ ఎలా వచ్చింది కంప్లీట్గా ఒక శారీ చూపిస్తాం మీకు.
Sure sir.
సరే, ఇదే ఓపెన్ చేద్దాము, అందుబాటులో ఉంది శారీ. ఫుల్ ఫుల్ వర్క్ వస్తుందండి ఐటమ్, చాలా బాగుంటుంది. కేవలం four eighty nine rupees.
Okay.
ఒకసారి వర్క్ చూడండి ఎంత హెవీ వస్తుందో. శారీ కంప్లీట్గా full work
Wow, new look.
Special ఉంటుంది ఐటమ్ చూడండి.
Yeah sir. Contrast border, lines.
first bottom నుంచి ఎండింగ్ దాకా టోటల్లీ ఫుల్ ఉంటుంది.
Wow, shaded.
లోపల కూడా మళ్ళీ మీకు డౌట్ అవసరం లేదు. చూడండి, మీకు డిజిటల్ అన్నాను కదా, పళ్ళు చూడండి, పళ్ళు
Wow, really super sir అసలు.
స్పెషల్ ఉంటుంది. శారీ అంతా కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుంది. ఇది చాలా స్పెషల్ ఐటమ్.
Okay,
కేవలం ఇది బ్లౌజ్ మేడం, ఇది blouse opposite, blouse complete contrast.
complete contrast.
కేవలం మీకు ఇస్తున్న రీసెల్లర్స్ కి స్పెషల్ ప్రైస్ నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay sir.
Complete గా eight colour matching, special colour matching ఉంది.
Okay sir.
ఒకసారి మీరు కలర్ మ్యాచింగ్ కూడా ఒక్కసారి చూసేయండి.
అండ్ మనకి all over satin lines, zari lines with contrast big border and stone అయితే షుగర్ స్టోన్. ఇప్పటి వరకు మనము బార్డర్ మీద రావడం చూసాం, ఇలా శారీ మొత్తం వచ్చిందండి. అది కూడా గమనించండి. మనకి పళ్ళు వచ్చేసరికి డిజిటల్ వచ్చింది and blouse complete contrast and lines అయితే వచ్చినాయి అనమాట. Grey red colour combination with మనకి ఎల్లో అండ్ మనకి మెరూన్ రెడ్ అండ్ మనకి పింక్ విత్ మనకి రాయల్ బ్లూ, ఎల్లో విత్ మనకి రత్నావళి కలరు, అలానే మనకి ఐస్ బ్లూ కలర్ కి మనకి మెజంతా పింక్ అండ్ మనకి ఆరెంజ్ కి వచ్చేసరికి మనకి maroon red and green colour and మనకి రెడ్ కలర్ అండ్ కలర్స్ అయితే సూపర్ అండి. కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎనభై తొమ్మిది రూపాయలు.
ఇంకా మరిన్ని మంచి మంచి కలెక్షన్స్తో నెక్స్ట్ టాప్స్ వీడియో చేద్దాం మేడం. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాప్స్ Video పైన స్టాక్స్ అన్ని సర్దుతున్నారు, కొత్త కొత్త ఐటమ్స్ అన్ని వచ్చేస్తున్నాయి.
Okay sir.
Next tops video ninety nine rupees నుంచి టాప్స్ వీడియో ఇస్తాం మీకు.
Okay sir.
Next మంచి మంచి వెరైటీస్తో మంచి మంచి వెరైటీస్తో మళ్ళీ కలుస్తూనే ఉందాం. మన Surat Bombay discount store, Guntur city market, shop number నూట మూడు నూట నాలుగు. మంచి మంచి ఆఫర్స్తో మంచి మంచి వెరైటీస్తో మళ్ళీ కలుద్దాం.
Sure sir, thank you.